రైతు సోదరులకు నమస్తే అండి. ఇప్పుడు మీరు చూస్తున్న మేకలు గంజాం బ్రీడ్ అండి. ఇవి అత్యంత వ్యాధి నిరోధక శక్తి కలిగి ఉంటాయి. అన్ని రకాల వాతావరణాల్లో ఇవి బాగా మనగలుగుతాయి. ఇవి ముఖ్యంగా మన కోస్తా జిల్లాల్లో అంటే శ్రీకాకుళం జిల్లాలో ప్రత్యేకమండి. ఇది శ్రీకాకుళము జిల్లా ఒరిస్సా బోర్డర్ ప్రాంతంలో ఎక్కువగా ఉంటాయి. అది కూడా ఒరిస్సాలోన ఈ గంజాం అనే పేరు ఒరిస్సాలో ఒక జిల్లాకు ఉందండి, గంజాం జిల్లా అని. అది ఆంధ్ర ఒరిస్సా బార్డర్. అది ఇచ్ఛాపురం కాన్స్టిట్యున్సీ నియోజకవర్గం పరిధిలో ఒరిస్సాలో వచ్చే బార్డర్ పరిధిలో ఈ గంజాం జిల్లా విస్తరించి ఉంది. ఆ ప్రాంతంలో ఈ బ్రీడ్ బాగా దొరుకుతుంది కాబట్టి అవి మన ఆంధ్రాలోని ఒరిస్సా బోర్డర్ పరిసర ప్రాంతాల్లో ఇవి బాగా కనిపిస్తాయండి. ముఖ్యంగా ఇచ్ఛాపురం, సోంపేట, కంచిలి మండలాలు, కవిటి మండలం, అలాగే పలాస మండలం, ఈ విధంగా కొన్ని మండలాల్లో ఈ బ్రీడ్ బాగా కనిపిస్తాయి. ఇవి ఏంటంటే ఆ మిగతాది ఒరిస్సాలో బాగున్నాయండి. ఒరిస్సా గంజాం జిల్లాలోని పాత్రపురం, జరడ, తుంబా, తర్వాత కరియాగడ, చీకటిపేట ఆయా ప్రాంతాలు ఉన్నాయి. ఆ ప్రాంతాల్లో ఈ బ్రీడ్ ఎక్కువ ఉంటుందండి. ఇవి ఎక్కువగా సామూహికంగా బయట పెంచుతారు. మామూలు వృత్తిపరంగా ఇవి మందలుగా పెంచి ఎండాకాలం మొత్తం కూడా రైతుల పొలాల్లో మంద కడతారు. ఆ తర్వాత వర్షాకాలంలో వాళ్ళు ఊర్లోన ఊరు చివర ఏదన్నా ఒక మెట్ట లాంటి ప్రాంతం చూసుకొని అక్కడ చుట్టూ వలకట్టి ఆ బహిరంగ ప్రదేశంలో వస్తే షెడ్లో ఉంచడం తక్కువ అండి. ఇవి అంటే ఇవి ఎండకి ఎండుతాయి, వానకు నానుతాయి అన్నట్టుగా ఉంటాయి. అయినా మంచి వ్యాధి నిరోధక శక్తి కలిగి ఉంటాయి. వీటికి జబ్బులంటే ఇవి బహిరంగంగా అశుభ్రమైన పరి పరిసరాల్లో కూడా ఉంటుంటాయి. అంటే వాటి సాళ్ళు గట్రా నిర్మలంగా అంతగా ఉండవు. దానివల్ల కొన్ని జ సీజనల్గా వచ్చే గాలి కుంటు వ్యాధి వంటి కొంచెం కొన్ని రకాల జబ్బులకు కొంచెం లోనవుతాయి. కానీ మిగతా వాటికి అంతగా అటాక్ అవ్వండి. ఇది మంచి నాణ్యమైన మాంసాన్ని దిగుబడిస్తాయి. అలాగే ఈ గంజాం బ్రీడ్కి మనం ముఖ్యంగా ఐడెంటిఫికేషన్ చేయడం ఎలాగంటే వీటి కొమ్ములు ఉన్నాయి చూసారా, ఆ కొమ్ములు పొడవుగా ఉంటాయి అన్నమాట. ఈ శరీరం మంచి బలిష్టంగా ఉంటుంది. ఇప్పుడు ఈ తల్లి మేక అండి ఇది. ఇది ప్రతిసారి రెండు పిల్లలు ఎడుతుందండి. ఇది రెండు పిల్లలు ఎడుతుంది. ఇది చూసారా, దాని పక్కన ఉన్నాయి, మీకు చూపిస్తాను ఇప్పుడు. ఆ వెనక ఉంది చూసారా పొడవు కొమ్ములతో ఇంకో మేక రైట్ సైడ్ కార్నర్లో, అది దాని పిల్ల, ఈ పెద్ద మేక పిల్లది. ఆ మేక ఇప్పుడు మళ్ళీ రెండు పిల్లలు పెట్టింది. ఇదిగోండి ఈ లైట్ సైడ్ ఉంది బ్రౌన్ కలర్, మీకు చూపిస్తాను. ఆ రెండు పిల్లలు పెట్టింది, అది రెండు పిల్లలు పెట్టింది, మళ్ళీ ఇది రెండు పిల్లలు పెట్టింది. ఇదిగోండి ఈ మేకలు ఆడ మేకలు ఉంటాయి. ఇవి మగ మేకలు మంచి బలిష్టంగా ఉంటాయి.
ముందు మీకు స్టార్టింగ్లో చూపించాను కదా పోతు మేక, అది పద్దెనిమిది నెలల వయసు అండి. అది రీసెంట్గా ఆ కాపర్ ఏం చెప్తున్నారంటే అది ఇరవై రెండు వేలకి అడిగారట. ఇదిగోండి, ఇది తల్లి మేక, ఇది చూడుతూ ఉంది, తొందరలో రెండు పిల్లలు ఇస్తుంది. ఇది ఈ తల్లి మేకలు కూడా సుమారుగా ఇరవై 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 ఐదు వేల మధ్యలో దొరుకుతాయి. ఎందుకంటే అవి బ్రీడ్ పర్పస్ కాబట్టి కొంచెం ఎక్కువ ఉంటాయి, మంచి ఆరోగ్యంగా ఉంటాయి. ఇది కూడా తల్లి మేక చూడుతూ ఉంది. ఇది ఇది కూడా రెండు పిల్లలు వేస్తుందండి. అన్నీ రెండు పిల్లలు ఇవ్వు. కొంచెం వాటికి సదుపాయంగా ఉండాలి. గ్రాస్ గట్రా బాగిస్తే రెండు పిల్లలు వేస్తాయి, లేనప్పుడు ఒక పిల్ల కూడా వేస్తాయి. సదుపాయాన్ని బట్టే చక్కగా చూసినట్టయితే రెండు పిల్లలు వేస్తాయండి. ఇది గంజాం బ్రీడ్. ఇవి మనము సాంద్రప అంటే షెడ్ ఫార్మ్ మాదిరిగా కూడా పెంచుకోవచ్చు. వాటికి పెంచుకోవాలంటే ఖచ్చితంగా మనము గడ్డి సూపర్ నేపియరు, హెడ్జ్ లోసర్ను కానీ పెంచుకున్నట్టయితే సూపర్ నేపియర్ ఒక ఎకరా, హెడ్జ్ లోసర్ను ఒక అర ఎకరా, హెడ్జ్ లోసర్ను ఒక అర ఎకరా పెంచుకొని ఇవి అవి కాంబినేషన్ మీద కానీ మనం మేత వాడుకుంటే చక్కగా పెరుగుతాయండి. ఇవి పూర్తిగా మేత ఇవ్వట్లేదు, బహిరంగంగా తిరిగినవే ఇవి. ఇదండి గంజాం బ్రీడ్ యొక్క ప్రత్యేకత.